Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు homeopathy consultant doctor Chetan Raj గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, టాపిక్ వచ్చేసి ఇప్పుడు స్లీప్. ఈ స్లీప్లో 2 వెరైటీస్ ఉంటాయి. ఒకటి కొంతమంది టెన్షన్ వల్లనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఫలానా ప్రాబ్లమ్స్ వల్ల నిద్ర అస్సలు పట్టదు. బట్ ఇంకొకటి ఓవర్ నిద్ర అనమాట. అంటే అది బాడీలో ప్రాబ్లం ఉంటే ఓవర్ నిద్రపోతుంటారా, లేకపోతే ఏంటి బద్ధకం వల్ల ఎక్కువ నిద్రపోతుంటారా? సో ఓవర్ నిద్రపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఎక్కువ నిద్రపోకపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి?
ఇప్పుడు నిద్ర ప్రాబ్లమ్స్ రెండు మీరు చెప్పారు కదా. ఒక 100 మందిని తీసుకుంటే 50 మందికి ఎక్కువ నిద్రపోవడం ప్రాబ్లం ఉంటుంది, 50 మందికి అసలు నిద్ర రాకపోవడం ప్రాబ్లం ఉంటుంది.
50 మంది రాకుండా ఉండడం. ఎస్.
సో ఇది ఎందుకంటే ప్రతి మనిషి డిఫరెంట్ అండ్ ఒక్కొక్క సిచ్యువేషన్ ఆ మనిషిలో వేరే రియాక్షన్ తీసుకొస్తుంది.
ఆహా.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ఒక బిల్డింగ్ కూలిపోతుంది, 100 ఫ్లోర్లు ఉన్నాయి బిల్డింగ్లో. వరల్డ్ ట్రేడ్ సెంటర్ అప్పుడు పగిలింది కదా, మొత్తం పడిపోయింది world trade centre.
Okay. Yes yes yes.
కొంతమంది ఏం చేసిండ్రు, లిఫ్ట్ బటన్ నొక్కిండ్రు, అప్పుడు కూడా లిఫ్ట్లో పోదామనేసి. కొందరు ఏం చేసిండ్రు, విండోలోకి వెళ్ళి దూకేసిండ్రు. కొందరు ఏం చేసిండ్రు, అక్కడే ఫ్లోర్ మీద కూర్చున్నారు. అంటే ఒకటే సిచ్యువేషన్కి ఒక్కొక్క మనిషి వేరే వేరే లాగా రియాక్ట్ అవుతుండు, వేరే వేరే లాగా రియాక్ట్ అవుతుంది.
మైండ్ వేరే వేరేలాగా పనిచేస్తుంది.
సో అట్లనే ఇప్పుడు కొందరు లైఫ్లో డిప్రెషన్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఆకలి అనేది మొత్తం తగ్గిపోతుంది, నిద్ర అనేది మొత్తానికి తగ్గిపోతుంది, స్లీప్ డిస్టర్బ్డ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
స్లీప్ పడుకోవడానికి ట్రై చేస్తే కూడా వాళ్ళకి నిద్ర అనేది రాదు, ఎందుకంటే వాళ్ళు డిప్రెస్డ్ ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఏదో టెన్షన్ ఉంది.
అవునవును.
మళ్ళీ సేమ్ కండిషన్ ఇంకా కొందరికి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఈ డిప్రెషన్ తోటి ఫైట్ చేయడానికి ఏదైనా ప్రాబ్లం ఉంది దాని గురించి ఎక్కువ ఆలోచించడం, మళ్ళీ ఆ ఆలోచనని కాంపన్సేట్ చేయడానికి ఎక్కువ తినడం, జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, స్వీట్స్ ఎక్కువ తినడం.
అవునవును. అవునవును.
దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఎక్కువ క్యాలరీలు పోతున్నాయి బాడీకి, వెయిట్ పెరగడం. సో ఇప్పుడు నిద్ర కూడా వాళ్ళకి ఎక్కువ రావడం, ఎక్కువ ఎక్కువ చాలా గంటలు పడుకోవడం, ప్రాబ్లమ్స్ ఉంటాయి కొందరిలో.
ఆహా. అంటే ఈ జంక్ ఫుడ్ వల్ల కూడా మనకి నిద్ర అన్ని ఉంటావు.
ఇప్పుడు ప్రతి పేషెంట్ వేరేలాగా రియాక్ట్ అవుతాడు కదా, వాళ్ళ బాడీలు కూడా వేరే వేరేలాగా రియాక్ట్ అవుతాయి.
అవునవును. అవును.
కొందరు ఎక్కువ తినడం వల్ల ఎక్కువసేపు పడుకుంటారు, కొందరికి మొత్తం నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది.
ఆహా.
అయితే దానివల్ల ఇప్పుడు డల్ ఉంటాడు కదా మనిషి నెక్స్ట్ డే, సో ఆ డల్నెస్ పోవడానికి హై క్యాలరీ డైట్ ప్రిఫర్ చేస్తాడు, బిర్యానీలు తినడం.
అవును అవును అవును. ఓకే. ఓకే.
మళ్ళీ ఆ రోజు పని చేసుకోవాలి కదా, సో బ్రెయిన్ ఏమో ఎక్కువ క్యాలరీలు డిమాండ్ చేస్తుంది.
అవును అవును.
సో బ్రెయిన్ యాక్టివ్ ఉంటే బాడీ యాక్టివ్ ఉంటుంది. సో అట్లా మళ్ళీ నెక్స్ట్ డే ఎక్కువ తినడం. సో కొందరిలో వెయిట్ లాస్ అవుతుంది, నిద్ర రాదు. కొందరిలో వెయిట్ గెయిన్ అవుతుంది, ఎక్కువ నిద్ర అవుతుంది. కొందరిలో వెయిట్ గెయిన్ అవుతుంది, తక్కువ నిద్ర పోతారు అట్లా. సో ఇట్లా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి నిద్ర రాకపోవడానికి, ఎక్కువ నిద్ర రావడానికి.
ఓకే. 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 అయితే సార్ నాకున్న డౌట్ ఏంటంటే, నిద్ర రాకపోతే వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. మీరు మనకి గతంలో వీడియోస్ మాట్లాడుకున్నాం. సో ఓవర్గా నిద్రపోతే బాడీకి ఎట్లా ఇంపాక్ట్ పడుతుంది?
ఓవర్గా నిద్రపోతే ఏమవుతుంది అంటే మనిషికి క్యాలరీ ఇంటేక్ తక్కువ అయిపోతుంది. క్యాలరీ ఇంటేక్ తక్కువ అయిపోతే ఏమవుతుంది అంటే మనిషి మెల్లగా ఎక్కువ తినడం స్టార్ట్ చేస్తాడు.
ఓకే. అంటే ఓవర్ నిద్ర వల్ల ఫుడ్ కూడా అనేది ఎక్కువ కోరుతుంది బాడీ.
క్రేవింగ్స్ డల్ ఉంటుంది కదా బాడీ.
క్రేవింగ్స్ వస్తాయి. అవునవునవును.
సో మొత్తం ఎక్కువ రోజులు ఎక్కువసేపు నిద్ర రావడం వల్ల డల్లే ఉంటాడు మనిషి, ఎక్కువ తింటాడు.
ఓకే. అవునవును.
అండ్ ఒకవేళ నీరసంగా ఉండకపోతే కూడా క్యాలరీలు స్పెండ్ చేస్తలేడు, కానీ ఎక్కువ తింటుండు.
అవునవును. అవునవును.
సో ఎక్కువ తినడం వల్ల వెయిట్ గెయిన్ అవుతుంది. జంక్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాడు, దానివల్ల వెయిట్ గెయిన్ అవుతుంది.
ఆఫ్ కోర్స్.
మళ్ళీ ఎక్కువ ఫ్యాట్ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ వీటితోటి వెయిట్ గెయిన్ అవుతుంది. ఇవన్నీ డిమాండ్ చేస్తుంది బాడీ డల్ ఉండడం వల్ల.
క్రేవింగ్స్ ఉంటా ఉంటాయి. అవును.
సో స్లీప్ సైకిల్ సరిగా ఉండదు, ఏదైతే కంప్లీట్ అవ్వాలి అది కంప్లీట్ అవ్వదు. So totally dull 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 అయిపోయి ఎక్కువ తినడం స్టార్ట్ చేస్తాడు, వెయిట్ గెయిన్ అవుతుంది. వెయిట్ గెయిన్ అయితే మోకాల మీద బరువు పడుతుంది, మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతాయి, బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే పోస్చర్ కూడా సరిగా ఉండదు, మనిషి యాక్టివ్ లేడు, posture కూడా సరిగా ఉండదు.
Yes yes
మళ్ళీ దాని తర్వాత ఏమవుతుంది, మెల్లగా హైపర్ టెన్షన్ వచ్చేస్తుంది.
yes yes
hyper tension అంటే బీపీ పెరిగిపోతుంది, Heart కరెక్ట్గా పనిచేయదు.
yes.
మళ్ళీ దాని తర్వాత డయాబెటీస్ వస్తుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతాయి. సేమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ నిద్ర పోకపోవడం వల్ల కూడా అవుతాయి. అంటే చాలా 3 గంటలు 4 గంటలు నిద్రపోతే కూడా సరిపోదు, అప్పుడు కూడా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతాయి.
Limit నిద్రకు సరిపోదు. Yes yes.
So నిద్ర సరిగా లేకపోతే ఐదర్ ఎక్కువన్నా సరే తక్కువన్నా సరే మనకు మల్టిపుల్ health ప్రాబ్లమ్స్ అవుతాయి.
సో ఎంత నిద్ర అనేది బాడీకి అవసరం ఉందో అంతనే పడుకోవాలి. ఇందులో నాకు ఒక చిన్న క్వశ్చన్ సార్. అంటే మీరు నిద్ర గురించి చెప్తున్నారు. సో నిద్ర ఎంత ఇంపార్టెంట్ ఒక బాడీకి అయితే ఈ జిమ్ అండ్ ఈ ఎక్సర్సైజ్ కూడా అంతే ఇంపార్టెంట్ అంటారా, లేకపోతే డైలీగా యాక్టివేట్ అంటే యాక్టివ్ బాడీ ఉండాలంటే మన ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుందా ఇట్లా?
ఇప్పుడు మీరు జిమ్ అన్నారు కదా, ఇప్పుడు మనం జిమ్కి పోవాలంటే డబ్బులు కట్టాలి కదా, డబ్బులు కడతాం కదా, దాని తర్వాత వర్క్ ఎవరు చేస్తారు?
అవును,
మనమే చేస్తాం.
మనమే.
అంటే మనం పని చేయడానికి మనం డబ్బులు ఎందుకు ఇవ్వాలి?
లాజిక్.
లాజిక్ కదా.
ఎస్.
మీరే డబ్బులు ఇస్తున్నారు, మీరే 1 అవర్ నడుస్తున్నారు.
మరి మేము పని చేస్తాం.
దాని బదులు మీరు పార్క్ పోతే నేచర్ ఉంటుంది, ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది, మంచి పొల్యూషన్ ఉండదు.
ఎస్, గ్రీనరీ ఉంటుంది, మంచి పొల్యూషన్ ఉంటుంది, మంచి గాలి వస్తుంది, మంచి గాలి వస్తుంటుంటది. ఎస్ ఎస్, రిలాక్స్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ బ్రెయిన్కి.
సో అటువంటి ఎన్వైర్న్మెంట్లో రిలాక్సేషన్ ఉండాలి బాడీకి. ఆ ఎన్వైర్న్మెంట్లో మీరు వాకింగ్ చేస్తే వేరే, క్లోజ్డ్ ఎన్వైర్న్మెంట్లో అందరికీ చెమటలు వస్తుంటాయి, అదే ఎవాపరేట్ అయ్యి అవే గాలి అక్కడ తిరుగుతుంటుంది.
అవునవునవును.
ఆ ఎన్వైర్న్మెంట్లో మీరు వాకింగ్ చేస్తే మీకు ఇంకా వేరే health ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
రైట్.
థ్రెడ్మిల్ మీద వాకింగ్ చేయడం వల్ల మోకాలు నొప్పులు వస్తాయి.
అవును.
సో ఓపెన్ ఎయిర్ న్యాచురల్ ఎన్వైర్న్మెంట్లో మీరు వాకింగ్ ప్రిఫర్ చేయాలి, ఎక్సర్సైజ్ ప్రిఫర్ చేయాలి, అది ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
సో అట్లా నిద్రని కూడా మీరు ట్యాకిల్ చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు.
కానీ
మళ్ళీ ఇంకోటి వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఇప్పుడు ఒక రోగం ఉంటుంది నార్కోలెప్సీ అనేసి. ఆ కేసులు చాలా తక్కువ ఉంటాయి. ఏమవుతుందంటే ఇప్పుడు కొందరిని అబ్జర్వ్ చేయండి, మీరు కూర్చుంటారు, నిద్రపోతారు.
ఆఫీస్లో పనిచేస్తుంటారు, నిద్రపోతారు, నిద్ర పట్టేస్తారు, ఫుల్ డే నిద్రపోతారు.
అవునండి, 2 minutes నిద్ర పట్టేస్తుంది సార్. అవును.
ఎందుకంటే వాళ్ళు నైట్ నిద్రపోయినా వాళ్ళ స్లీప్ సైకిల్ కంప్లీట్ అయితలేదు. సో అట్లా నార్కోలెప్సీ అనేసి ఒక రోగం ఉంటుంది. ఈ రోగంలో ఏమవుతుందంటే సడన్గా నిద్ర వచ్చేస్తుంది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఎస్ ఎస్.
ఇప్పుడు మన దగ్గర ఒక పేషెంట్ వచ్చిండు, హైవే మీద పోతుండే ఆయన, ఇక్కడ నుంచి బెంగళూరుకు పోతుండు, నిద్ర వచ్చేసింది బండి నడిపేటప్పుడు, యాక్సిడెంట్ అయిపోయింది. ఇట్లా 3 సార్లు ఆయనకు యాక్సిడెంట్లు అయినాయి. ఎందుకంటే ఆ ప్రాబ్లం వల్ల.
ఆ ప్రాబ్లం వల్ల
దాన్ని నార్కోలెప్సీ అంటారు. సడన్గా ఒక క్షణంలో నిద్ర వచ్చేస్తుంది, ఫుల్ డీప్ స్లీప్.
వచ్చేస్తుంది.
ఆయనకు యాక్సిడెంట్ అయింది, ఆయనకు దెబ్బలు తాకినాయి, సర్జరీలు అయినాయి, కానీ ఆయనకు రియలైజ్ అవ్వలేదు అట్లా ప్రాబ్లం అయిందనేసి.
ఓ my God,
యాక్సిడెంట్ అయిందంటే గుర్తు లేదంటుండు.
నిద్రలో సరిపోక
సో అది లేటర్ ఆన్ డయాగ్నోజ్ అయింది, దానికి మనం ట్రీట్మెంట్ ఇచ్చి మనం సాల్వ్ చేసినాం.
సెర్చ్ చేశారు.
మళ్ళీ ఇప్పుడు 5-6 ఏళ్ళ సంది ఆ ప్రాబ్లం రాలేదు ఆయనకు.
My God.
So sleep disorders ఉంటాయి, స్లీప్కి సంబంధించినవి కూడా ఎన్నో రోగాలు ఉంటాయి అట్లా.
Right, thank you sir, thank you so much.